హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. ఈరోజు మన ఛానల్లో ఒక బుల్లి టెంపుల్ వ్లాగ్. మొన్న సండే మేము అడవిలో ఉన్న శివాలయానికి వెళ్ళామండి. మా పాప కూడా బెంగళూరు నుంచి వచ్చింది. పొద్దు పొద్దున్నే నిద్ర లేచి మా పాప, నేను, మా వారు ముగ్గురు స్నానాలు చేసి రెడీలు అయిపోయి దారిలో ఉన్న షాప్లో టెంకాయలు, పండ్లు, ఆకులు అవి తీసుకొని మా స్కూటీలో బయలుదేరాం. స్కూటీలో ముగ్గురు ఎలా అంటే ఇలా అన్నమాట. ఇది ఇండియా అండి. ఇలాంటి చిన్న చిన్నవి కూడా మనం చేయకపోతే ఇండియన్స్ ఎలా అవుతాం? ఆ గుడికి వెళ్ళాలంటే హైవేలో ట్వంటీ కిలోమీటర్స్ పైనే వెళ్ళాలన్నమాట. మామూలుగా ఇంటి దగ్గరే సమ్మర్ కదా, గాల్పులు తిరిగాయి, ఇసురిసిరి గాలులు కొడుతున్నాయి. హైవేలో అయితే మరీను ఫోన్ ఎక్కడ పడిపోతుందో అని అదొక భయం. నేనైతే ఈ గాల్పులకి ఫేస్ మొత్తం కవర్ చేసేసుకున్నానండి. అలా ముగ్గురం సరదా సరదాగా మాట్లాడుకుంటూ తెలియకుండానే కాకుటూరు వచ్చేసింది. ఇక అక్కడి నుంచి చాలా దగ్గర. ఇదేమో దారిలో కనిపించే జైన్ టెంపుల్. ఈ టెంపుల్ కూడా ఎప్పుడు వెళ్ళలేదండి. ఇది హైవేలో కనిపించే వెంకటేశ్వర స్వామి ఆర్చ్ అండి. కరెక్ట్గా దాని ఆపోజిట్ రోడ్లో వెళ్ళామంటే మనకి గుడి వచ్చేస్తుంది. ఇలా రోడ్డు క్రాస్ చేసి కొంచెం ముందుకు వెళ్ళామంటే మనకి అడుగడుగున ఇలా శివాలయానికి దారి అనే బోర్డులు కనిపిస్తూనే ఉంటాయి. ఈ శివాలయాన్ని అందరూ adavilo sivalayam అనే అంటుంటారండి. ఇది ఫారెస్ట్ ఏరియాలో ఉండటం వల్ల అలా పేరు వచ్చిందనుకుంటా. అన్నట్లు ఈ శివాలయ ప్రాంగణంలో రోజు జింకలు కనిపిస్తాయంట తెల్లవారుజామున. కొన్ని రాత్రిపూటే వచ్చి పడుకుంటే కొన్నేమో పొద్దున్నే మంచినీళ్ళు తాగటానికి వచ్చి వెళ్తుంటాయట. ఇప్పుడు పాతకాలంలో ఒత్త శివలింగం మాత్రమే ఉండేదంట ఇక్కడ. ఆ శివలింగం ఎలా వచ్చింది ఏంటి అనేది ఎవ్వరికీ తెలీదు. ఒకసారి ఎవరో కొందరు ఆ శివలింగాన్ని తీసేసి చెరువులో పడేశారట. ఏం జరిగిందో ఏమో, కొన్ని రోజులకే మళ్ళీ ఆ శివలింగాన్ని తీసుకొచ్చి అక్కడే పెట్టి వెళ్ళారట. చూసారా, మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ శివాలయానికి కూడా వచ్చేసాము. ఆ శివలింగానికి పెద్ద పెద్ద చెట్లు నీడనిచ్చేవట. ఒక అతను రోజు వెళ్ళి పూజలు చేసేవాడట. తర్వాత ఇంకొక అతను గమనించి అయ్యో శివుడికి కనీసం షెల్టర్ కూడా లేదే అనుకొని ఒక చిన్న షెల్టర్ వేయించాడట. ఫారెస్ట్ ఏరియాలో ఉండటం వల్ల ఈ గుడి ఎవరికి తెలియక అంత డెవలప్ కాలేదు. గత కొన్ని సంవత్సరాల నుంచి వెలుగులోకి వచ్చింది ఈ టెంపుల్. మామూలు రోజుల్లో ఖాళీగా ఉంటుంది కానీ సోమవారాలు, కార్తీక మాసం అప్పుడు, శివరాత్రి అప్పుడైతే తండోపతండాలుగా జనాలు వస్తుంటారు. తిరునాళ్ళలాగా ఉంటుంది. కాలు పెట్టే సందు కూడా ఉండదండి, అంతమంది భక్తులు వస్తుంటారు. ఇక్కడున్న మరో స్పెషాలిటీ ఈ మద్ది చెట్టు. ఇది తెల్ల మద్ది చెట్టు అండి. ఇది సాక్షాత్ శివుని స్వరూపమట. దీని చుట్టూ ప్రదక్షిణ చేసి ఇక్కడ దీపం పెట్టి దేవుణ్ణి మనసారా కోరుకుంటే తప్పకుండా జరుగుతుందట. అక్కడున్న ఓ పెద్ద ఆయన చెప్పాడు, ఈ మద్ది చెట్టు కూడా అన్ని చోట్ల ఉండదంట, చాలా రేర్ అంట.
ఈ చెట్టు కింద కూర్చొని కాసేపు ధ్యానం చేసుకోమని చెప్పాడు. మేము ఈ చెట్టు కింద ప్రశాంతంగా కూర్చొని కాసేపు ధ్యానం చేసుకున్నాం. ఈ చెట్టుకి చాలా మంది ముడుపులు కూడా కడతారండి. ఈ టెంపుల్లో ఉన్న మరో విశిష్టత ఏంటంటే ఇక్కడ శివలింగానికి అభిషేకం మన చేత్తో మనమే స్వయంగా చేయొచ్చు. యాభై రూపాయలు టికెట్ తీసుకుంటే చాలు, పూజారి గారు మన చేత్తో శివలింగానికి మన చేత చేయిస్తారు పూజలు. మనం శివుణ్ణి ఎంచక్కా తాకొచ్చు. అంతకంటే అదృష్టం దొరుకుతుందా? సోమవారాలప్పుడు, పండగలప్పుడు అయితే అక్కడే ఆవు పాలు కూడా దొరుకుతాయి. మనం టికెట్ తీసుకొని వెళ్తే చాలు. మామూలు రోజుల్లో అయితే మనమే పాలు కొనుక్కొని వెళ్ళాలి. మేము పుట్టలో పాలు పోద్దాం అనుకొని రెండు పాల ప్యాకెట్లు కొనుక్కు వెళ్ళామండి. అనుకోకుండా ఆ శివయ్యకి కూడా అభిషేకం చేసాము. ఈ అడవిలో శివాలయం గురించి మాకు పోయిన సంవత్సరం శివరాత్రికి తెలిసిందండి. కానీ అప్పటి నుంచి ఎన్నిసార్లు వెళ్ళటానికి రెడీ అయ్యామో కానీ వెళ్ళటం కుదరలేదు. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా, అలా మొన్న శివరాత్రికి పిలిచాడు శివుడు. మొత్తానికి శివరాత్రికి వెళ్ళొచ్చాము. అప్పుడు ఫుల్ రష్గా ఉంది, ఇంత ప్రశాంతంగా చూడలేకపోయాం. అందుకే ఇప్పుడు మళ్ళీ వెళ్ళాము. అక్కడ ఆ వాతావరణం మాకు బాగా నచ్చేసిందండి. అందుకే ఇక్కడ నుంచి రెగ్యులర్గా వెళ్ళాలనుకుంటున్నాము. గుళ్ళో అభిషేకం అయిన తర్వాత పుట్టలో పాలు కూడా పోసాము. ఇక్కడ మానసాదేవి విగ్రహం పెద్దది ఉంటుందండి. చుట్టూతా బోల్డ్ అని నాగపడిగలు ఉంటాయి. అనుకోకుండా ఇక్కడ నాకు గుడి శుభ్రం చేసే అవకాశం వచ్చిందండి. అక్కడ పూజారి గారు చాలా పెద్దవారు, చేయలేకపోతుంటే నేను చేయనా స్వామి అంటే చేయమన్నారు. అక్కడున్న మరో ఆవిడ, మీరు చాలా అదృష్టవంతులండి అనింది. ఇలాంటి అవకాశాలు ఎవ్వరికీ రావు, మీకేమైనా దోషాలుంటే కూడా పోతాయని చెప్పింది. మా ముందే ఎంతోమంది కొన్ని ఫ్యామిలీస్ వచ్చాయి వెళ్ళాయి, కానీ మేము మాత్రం అక్కడే ఉన్నామండి. దాదాపు త్రీ అవర్స్ దాకా స్పెండ్ చేసాం అక్కడ. ఈ చెట్లు, చల్లని గాలి, వాతావరణం మాకైతే బాగా నచ్చేసి అక్కడి నుంచి రాబుద్దే కాలేదు. అక్కడున్న పంతులు కూడా ఎంచక్క మాట్లాడుతున్నారో, భలే పలకరిస్తున్నారు కూడా. మా వారిని పిలిచి అక్కడ ఒక పెద్ద ఆయన మాట్లాడుతూ ఉంటే మేము సరదాగా అక్కడే దొరికిన బ్యాంబూ స్టిక్స్ తోటి కాసేపు కోలాటం ఆడుకున్నాం. ఈ టెంపుల్ని ఇప్పుడిప్పుడే డెవలప్ చేస్తున్నారు కదా, హైవే నుండి స్ట్రెయిట్గా రోడ్డు కూడా వేస్తున్నారంట గుడి దాకా, మలుపులేమీ లేకుండా. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళే వేయిస్తున్నారట. ఇప్పటికీ ఈ టెంపుల్ గురించి చాలా మందికి తెలియదండి. శివుణ్ణి తాకాలనిపిస్తుంటే లేదా ఇలాంటి ప్రకృతిని ఎంజాయ్ చేయాలనిపిస్తే మీరు కూడా తప్పకుండా ఈ టెంపుల్ని విజిట్ చేయండి. అన్నట్లు సోమవారాలు అయితే ఇక్కడ అన్నదానాలు కూడా జరుగుతాయంట. ఇదండి ఈరోజు వీడియో. మరి మీకు నచ్చిందా? ఇలాంటి ప్రదేశాలంటే మాకు చాలా ఇష్టం అండి, భలే ఎంజాయ్ చేస్తాం. మీకు కూడా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. అన్నట్లు ఈ టెంపుల్ అడ్రస్ మరోసారి చెప్తానండి. నెల్లూరు నుంచి చెన్నై వెళ్ళేటప్పుడు మనకి హైవేలో గొలగమూడి వెంకయ్య స్వామి టెంపుల్ది ఆర్చ్ ఒకటి కనిపిస్తుంది. ఆర్చ్ వైపు కాకుండా దాని ఆపోజిట్ సైడ్లో నేరుగా లోపలికి వెళ్ళాలి. అంటే హైవే క్రాస్ చేసి యువతలకి రావాలన్నమాట. అక్కడ నుండి అడుగడుగున బోర్డ్స్ కనిపిస్తూనే ఉంటాయి. అడ్రస్ చాలా ఈజీ. nature ని ఎంజాయ్ చేయాలనుకుంటే మామూలు రోజుల్లో వెళ్ళండి, లేదా సోమవారాలు వెళ్తే భక్తులతోటి సందడి సందడిగా ఉంటుంది. అన్నట్లు నాగేంద్ర మండపం పక్కనే ఇక్కడ నవగ్రహ మండపం కూడా ఉందండి. మేము శివుని అభిషేకము, పుట్టలో పాలు పోసిన తర్వాత వెళ్ళి నవగ్రహాల చుట్టూ తిరిగాము. అప్పుడు పంతులు గారు చూసి ముందు నవగ్రహాల చుట్టూ తిరిగి ఆ తర్వాత అభిషేకం చేయించుకోవాలి అన్నారు. సరే, గుడి అలాగూ ఖాళీగానే ఉంది కదా అని మళ్ళీ మరోసారి దర్శనానికి వెళ్ళి వచ్చాము. ఇంతకుముందు ఓన్లీ పుట్ట ఉండేదంట టూ ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు చక్కగా ఇలా షెల్టర్లు వేశారు. అన్నట్లు ఈ గుడిలో కొలువై ఉన్న స్వామి అభయలింగేశ్వర స్వామి. బిల్వ పత్రాలు తెలుసు కదా, వాటితో అభిషేకం చేస్తే శివునికి చాలా ఇష్టమట. ఆ బిల్వపత్ర వృక్షాలు ఇక్కడ చాలా ఉన్నాయండి. మా వారైతే చాలా ఆకులు కోసుకున్నారు. ఈ ఆకులతోటి టీ కాసుకొని తాగినా హెల్త్కి చాలా మంచిదట. ఇదండి ఈరోజు బుల్లి టెంపుల్ వ్లాగ్, adavilo sivalayam. వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching. ఓం నమః శివాయ.